చికెన్ తొక్కు పచ్చడి చేసేసుకుందామా? కేజీ దాకా శుభ్రం చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్లో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడంత పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ వెలిగించుకుని బాండీలోకి చికెన్ అంతా వేసేసుకోండి. వాటర్ని ఎగిరిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించేసేసుకోండి. చూపించిన మసాలాలన్నీ కూడా చక్కగా ఒక బాండీలోకి వేసుకొని ఫ్రై చేసుకొని చల్లారనిచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దాంట్లోనే నాలుగు దాకా ఎండుమిరపకాయలు వేసేసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చికెన్ చల్లారిపోయాక వీటిని ఇలా పీసెస్లా చేసేసుకొని వీటిని మనం పక్కకు పెట్టేసేసుకోవాలండి.
అర లీటర్
లీటర్ దాకా శనగ నూనె వేసుకొని శనగ నూనెలో చికెన్ పీసెస్ అన్నీ కూడా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పట్టుకున్న మసాలా పొడి, అరకప్పు కారం, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ దీనంతా మిక్స్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
మిక్సీ.
తర్వాత దీంట్లోనే ఎండుమిర్చి పొడి ఉంది కదా, దాన్ని వేసేసుకొని మూడు నిమ్మకాయల రసాన్ని కూడా వేసేసుకొని దీన్ని అంతా మిక్స్ చేసేసుకోండి. దీన్ని మనం ఎయిట్ ఎయిట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల పాటు ఫ్రెష్గా ఉంటుంది.